ఈ శరీరాన్ని నడిపించే ఆత్మశక్తియే ఈశ్వరుడు. బాబా ఏమంటున్నారు? అనంత విశ్వంలో మనమున్నాము, మనలో విశ్వం దాగి ఉంది, అదే ఈశ్వర రూపం. అలాగే మన ఈ పంచతత్వాల శరీరాన్ని ఆత్మ తయారు చేసుకొని దీనిలోనే నివసించి ఉంటాడు. ఆత్మశక్తియే ఈశ్వరుడని బాబాగారు ఇక్కడ చెప్తున్నారు. ఈ శరీరాన్ని నడిపించేది నిరాకారం ఆత్మశక్తి ఈశ్వరుడు. సర్వగుణ సంపన్నుడైన ఈ మానవుడిలో నివాసం ఉంటున్నాడు. సర్వశక్తి సంపన్నుడు ఆత్మ, ఆత్మయే ఈశ్వరుడు. ఆత్మ లేకపోతే అసలు ఈ శరీరంలో ఏది కదలదు. ప్రాణం ఉంటేనే అన్నిటికీ కళ్ళు చూస్తాయి, నోరు మాట్లాడుతుంది, చేతులు పనిచేస్తాయి, కాళ్ళు నడుస్తాయి, అన్నం తింటే అరుగుతుంది జీవక్రియ. అలాగే ఈ ఆత్మనే ఈశ్వరుడని బాబాగారు చెప్తున్నారు. అందుకే దివ్య దృష్టి కలిగిన సత్పురుషులకు భవిష్యత్తు తెలుస్తుంది. దివ్య దృష్టి ఉండదు. శివుడికి త్రినేత్రం ఉంది. ఇక్కడ త్రినేత్రం ఇక్కడ ఉంది. మనకు రెండు కళ్ళు ఉంటే ఈ సత్పురుషులకి ఇక్కడ త్రినేత్రం శివుడిలా. అయితే ఆ దివ్య దృష్టితోటే భవిష్యత్తు, మానవుల యొక్క భవిష్యత్తు కానీ ఈ సృష్టి యొక్క భవిష్యత్తు కానీ త్రికాల జ్ఞానాన్ని వాళ్ళకు తెలుసుకొని బోధిస్తారు. రేపు జరిగేది వారికి తెలుస్తుంది. రేపు ఏం జరగబోతుంది, ఎల్లుండి ఏం జరుగుతుంది, సృష్టి ఎలా నడుస్తుంది, ఇవన్నీ వారికి తెలుసు. వాళ్ళ దివ్య దృష్టి ద్వారా త్రికాల జ్ఞానం తెలుసుకొని వాళ్ళు మనుషులకు బోధిస్తారు. అందుకే వారిని అంతర్యాములు అన్నారు. అంతర్యామి ఆత్మ, అంతర్ లోపల, అంతర్ అంటే లోపల, మన లోపల ఉన్నదాన్ని అంతర్యామి అంటారు వాళ్ళని. సృష్టిని నిర్మించే ఆత్మను వారు దర్శించుకొని వారి అనుభవాలను అందరికీ, ఈ సృష్టిని పంచమహాభూతాలు, ఈ సృష్టి నిర్మితమైన దాన్ని వారు పంచతత్వాలని దర్శించుకుంటారు. ఆత్మను దర్శించుకొని ఈ అనుభవ జ్ఞానాన్ని బాబా గారు అందరికీ బోధిస్తున్నారు. చైతన్య స్వరూపుడైన జీవుల నుండి ఈ ఉత్పత్తి జరుగుతుంది. చైతన్యం అంటే శక్తి, జడం కాదు. జడం అంటే కదలదు, చైతన్యం అంటే కదులుతుంది. కదిలేది ఏది? శక్తి. కదలంది వస్తువు జడం. అయితే ఈ చైతన్య స్వరూపుడైన జీవుల నుండి ఉత్పత్తి, జీవి నుండి జీవి ఎటు వెళ్ళినా మన ముందే ఉంటాడు. భగవంతుడు కనిపించాడు, కానీ మన ముందే ఉంటాడు, మన వెంటనే ఉంటాడు, మన లోపలనే ఉంటాడు. కానీ ఆత్మరూపంలో అన్ని ప్రాణుల్లో అమరి ఉన్నాడు. మనతోటే ఉన్నాడు, మన వెంటే ఉంటాడు, ఎటు పోయినా కానీ మనకు కనబడతాడు. ఆత్మరూపంలో ఉంటాడు. ఈ సృష్టిని రచించేది, రక్షించేది, శిక్షించేది అన్నీ అతడే. ఈ పంచమహాభూతాలను రక్షించేది భగవంతుడే, శిక్షించేది భగవంతుడే. అతడే సూర్యుడిలా సృష్టి మొదలుకొని ప్రకాశిస్తున్నాడు. సూర్యుడు ఎలా ప్రకాశిస్తున్నాడో భగవంతుడు కూడా ఈ సృష్టిని అలాగే నడిపిస్తున్నాడు, అలాగే ఉంటాడు కూడా అని బాబా గారు చెప్తున్నాడు. అతడిలో మార్పు ఎలా లేదో ఈ ఆత్మ కూడా మార్పు లేకుండా అలసిపోకుండా ప్రకాశమై వెలుగుతూనే ఉంది, అలాగే ఉంటుంది కూడా. సూర్యుడిలో మార్పు రాదు. ఉదయం అరుణోదయం అయిన నుండి సాయంత్రం వరకు ఎలా వెలుగుతూ ఉంటాడో, మార్పు ఎలా లేదో అలాగే ఈ ఆత్మ కూడా ప్రకాశమై ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది అని ఇక్కడ బాబా గారు చెప్తున్నారు. దానికి మార్పు అనేది లేదు. శరీరాల్లో మార్పు రావచ్చు, పంచమహాభూతాల్లో మార్పు రావచ్చు, జీవులలో రావచ్చు, ఈ సృష్టిలో మార్పు రావచ్చు, కానీ ఆత్మలో ఎటువంటి మార్పు రాదు, సూర్యచంద్రుల్లో మార్పు రాదు అంటున్నాడు బాబా గారు ఇక్కడ. తుకడోజీ మహారాజ్ ఇలా అంటారు, దో పైసే కే సిందూర్ మంగ్వాకర్ పత్తర్ కో లగవాయే. 2 పైసల కుంకుమ తెచ్చి దేనికి పెడతాము? 1 రూపాయి కుంకుమ తెచ్చి పత్తర్కు అంటే రాయికి బొట్టు పెడుతున్నాం. అనగా 2 పైసల కుంకుమ తెచ్చి రాతి బొమ్మకు పెట్టేరు. అది నిర్జీవమైన రాతికి మనము బొట్టు పెట్టేస్తాం అక్కడ. నిజంగా అలాగే ఉంది మన పరిస్థితి. అజ్ఞానంతో మనము అది దేవుడని మనం బొట్టు పెడుతున్నాం, కానీ దానిలో అది నిర్జీవం, జీవం లేదు అని తుకడోజీ మహారాజ్ ఇక్కడ తుకారాం మహారాజ్ చెప్తున్నారు. తుకడోజీ మహారాజ్ ఈనాటి మన పరిస్థితి అలాగే ఉంది అందరినీ అంటున్నాడు బాబా. నిరాకారమైన దేవుడిని మర్చిపోయినాము, రాళ్లను దేవుళ్ళని చేసి పూజిస్తున్నాము. నిజమైన దేవుణ్ణి, మన లోపల ఉన్న దేవుణ్ణి, ఆత్మదేవుణ్ణి, ఆత్మశక్తిని, చైతన్య దేవుణ్ణి మర్చిపోయాం. పంచమహాభూతాల దేవుణ్ణి, ఈ రాళ్లను దేవుళ్ళని చేసి మనము కూర్చోబెట్టి పూజిస్తున్నాము. ఎంత అంధకారంలో ఉన్నారు అని ఇక్కడ తుకడోజీ.
अनेक है, लेकिन वस्तु एक ही है। घट भिन्न है, ज्योत एक है।
पूरा विश्व में ओम है, जहाँ ओम है वहां है भगवान है, वहां ही पांच तत्व है, बस खत्म। अब भजन करते हैं ओम शाही बाबा का एक नाम बोले, ओम शाही श्री शाही, ओम ही शाही बाबा। इसका मतलब क्या हो रहा है? ओम ही जहाँ ओम है वहां शाही बाबा है। ओम शाही श्री शाही, यहाँ भी शाही बाबा है, और ओम है जहाँ वहां भी अब भी शाही बाबा है। मूर्तिमंत कृष्ण है, ब्रह्म है, विष्णु है, पूरे है।
सभी ओम है।
मूर्तिमंत है, आए नहीं गए नहीं, अपने सामने है, इसके अंदर ही है। ब्रह्म उत्पत्ति करता, विष्णु रक्षण करता, शंकर संहार करता, अपने पुराण में है ना। आप तीनों भी बैठे मंदिर में, दुनिया का सृष्टि का रक्षा कौन कर रहा? विष्णु का मंदिर बना, शिवाजी का मंदिर बना, ब्रह्म तो पता ही नहीं। अब सृष्टि कौन चल रहा, उत्पत्ति कौन कर रहा, संहार कौन कर रहा? आपने पुराण की बात है, इसके ऊपर जरा ख्याल करो। अपने पोथी में लिख के है। आप उन तीनों देव की पूजा कर रहे, अब सृष्टि चलाने वाला कौन है, रक्षा करने वाला? विष्णु का भी मंदिर है, रक्षा करने वाला का मंदिर बनाया अपन, शंकर जी का मंदिर बनाया अपन। तीनों भी मूर्तिमंत है, मरे नहीं गए नहीं, कुछ भी नहीं। ब्रह्मा है, शिवजी है, विष्णु भी है। रज तम सतो,
सत्तर ठीक।
ये तीन भगवान है। देखो अपने सब में भर के ये मंदिर में है ये।